క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు తల్లి శ్రీ సభతో కలిసి మనందరము పవిత్ర ఆత్మ మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. గత వారం మనం గమనించినట్లయితే క్రీస్తు ప్రభు మోక్షారోహణ పండుగను జరుపుకొని ఉన్నాం. ఈ రోజుతో పాస్కా కాలం ముగించబడి రేపటి నుండి సాధారణ కాలములోకి మనము ప్రవేశించబోతూ ఉన్నాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం చక్కగా ఈరోజు చదివినటువంటి రెండవ పఠనములు మనం చూస్తే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము వచనములు 1 నుండి 4 వరకు గనక మనం గమనించినట్లయితే ఏ విధముగా పవిత్రాత్మ సర్వేశ్వరుడు ఆ అపోస్తులపై వేంచేసి వచ్చాడో మనందరికీ తెలియచేస్తూ ఉంది. ఒక బలమైనటువంటి ధ్వనులతో వీచినటువంటి గాలి వలె అగ్ని నాలుక రూపములో ఆ యొక్క అపోస్తులపై, ఆ శిష్యులపై ఆ పవిత్రాత్మ దేవుడు వారిపై వేంచేసి వచ్చుటను గురించి మనం చూస్తూ ఉన్నాం. మనందరికీ ఒక వ్యక్తి తెలుసు, మైకల్ యాంజెలో అని. ఆయన ఒక కళాకారుడు, ఒక చిత్రకారుడు, ఒక శిల్పి. రోమ్ నగరం గనక మనం వెళ్ళినట్లయితే అక్కడ వేసినటువంటి ఆ యొక్క చిత్రాలను మనం గమనించవచ్చు. ఆయన వేసినటువంటి చిత్రాలను చూస్తే నిజముగా కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తూ ఉంటాయి. ఈనాటికి కూడా అవి రోమ్ నగరములో భద్రపరచబడ్డాయి. ఆయన వేసినటువంటి ఆ చిత్రలేఖనాలు అన్నీ కూడా అలా ఉంచబడ్డాయి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అయితే ఆ యొక్క వ్యక్తి తన స్నేహితులతో కలిసి ఒకరోజు అలా విహారయాత్రకు వెళుతూ ఉన్నాడట. ఆయనకు ఒక మంచి అలవాటు ఏంటంటే, ఎప్పుడు బయటికి వెళ్ళినా ఆయన చిత్రకారుడు, ఒక శిల్పి కాబట్టి ఆ యొక్క పెయింటింగ్ బ్రష్లు, ఆ పెయింటింగు, అదే విధముగా ఉలి, ఆ యొక్క రాళ్లను చెక్కేటువంటి ఉలిని కూడా ఆయన తన జేబులో పెట్టుకొని ఎక్కడికి వెళ్ళినా వెళుతూ ఉండేవాడట. అలా విహారయాత్రకు తన స్నేహితులతో కలిసి వెళ్ళినప్పుడు అలా కొంత దూరం ప్రయాణం చేశారు. కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఒక తెల్లని రాయి తనకు కనపడి వెంటనే స్నేహితులను పిలిచి, చూసారా, తెల్లని దేవదూత అక్కడ నాకు కనపడుతూ ఉంది అని తన స్నేహితులకు చెప్పారట. ఆ స్నేహితులు ఒక్కసారిగా నవ్వి, అక్కడ తెల్ల రాయే కనపడుతుంది కానీ దాని మీద ఉన్నటువంటి దుమ్ము, దాని మీద ఉన్నటువంటి ఆ యొక్క బండరాయిపై ఉన్నటువంటి యొక్క గాలి, ఇవన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి, మాకెక్కడా దేవదూత కనబడట్లేదు అని ఆ నవ్వుతూ అవహేళన చేశారట. అప్పుడు అన్నాడట, నాకు 3 గంటల సమయం ఇవ్వండి, మీరు అంతలోకి మీ ప్రయాణాన్ని కొనసాగించి మరలా తిరిగి రండి, 3 గంటల తర్వాత మరి ఇక్కడికి రండి అని పిలిచినప్పుడు వాళ్ళు అలాగే ముందుకు వెళితే ఇతను తన దగ్గర ఉన్నటువంటి ఆ ఉలిని తీసి ఆ యొక్క తెల్లని రాయిపై చెక్కటం మొదలుపెట్టాడట.
అవసరం లేనటువంటి ఆ యొక్క ఎక్స్ట్రాగా ఉన్నటువంటి ఆ యొక్క బండరాయినంతా కూడా ఆ ఉలితో చెక్కి చక్కని అందమైన అద్భుతమైన ఆశ్చర్యకరమైనటువంటి ఒక దేవదూతను ఆయన స్వరూపాన్ని చెక్కి ఉన్నాడట. వెంటనే ఎప్పుడైతే తన స్నేహితులు తిరిగి వచ్చారో ఆయన అన్నాడట, చూసారా ఎంత అద్భుతమైన ఎంత ఆశ్చర్యకరమైనటువంటి దేవదూత ఇక్కడే నిజముగా ఈ సమయములో ఆ పరలోకము నుండి దిగి వచ్చినట్లుగా ఉంది అని ఆ యొక్క స్నేహితులు మైకెల్ యాంజిలోని ఆయన వాళ్ళు హెచ్చించారట. ప్రియమైనటువంటి మిత్రులారా, ఎందుకు ఈ కథ చెప్తూ ఉన్నానంటే ఈ కథ సారాంశమే ఈరోజు జరుపుకునేటువంటి పవిత్రాత్మ మహోత్సవము. ఏ విధముగానంటే పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలులపై వేంచేసినప్పుడు వారిలో ఉన్నటువంటి బలహీనతలను, వారిలో ఉన్నటువంటి భయాలను, వారిలో ఉన్నటువంటి అవిశ్వాసాన్ని తొలగించి విశ్వాసాన్ని దృఢపరిచి ధైర్యాన్ని తెచ్చి వారిని క్రీస్తు కోసం మరణించేటువంటి వ్యక్తులుగా వారిని తయారు చేశాడు. మైకెలాంజెలో అన్నాడట, నేను ఈ రాయిని చెక్కేటప్పుడు దానిలో ఉన్నటువంటి ఎక్స్ట్రాగా అవసరం లేనటువంటి రాయినంతా తొలగించాను, దానిలో ఉన్నటువంటి చెడునంతా నేను తొలగించాను, దానిలో ఉన్నటువంటి పాపాన్నంతా నేను తీసివేయబట్టే ఈ పవిత్రంగా ఉన్నటువంటి దేవదూత స్వరూపం మన ముందు కనబడుతుంది. అదే విధముగా పవిత్రాత్మ దేవుడు నీలో ఉన్నప్పుడు, నాలో ఉన్నప్పుడు, మనలో ఉన్నటువంటి ఆ పాప మాలిన్యాన్ని అన్నీ కూడా కడిగివేసి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని పవిత్రమైనటువంటి ఒక వ్యక్తులుగా, మంచు కంటే తెల్లగా మరిసేటువంటి ఒక వ్యక్తినిగా నిన్ను నన్ను తయారు చేస్తుంది. ఈరోజు జరుపుకునేటువంటి ఈ పవిత్ర ఆత్మ దేవుని యొక్క వేంచేసి రావడం యొక్క సారాంశం ఏమిటంటే బలహీనులుగా ఉన్నటువంటి మనందరినీ బలవంతులుగా చేయడం కొరకే. కాబట్టి ప్రియమైనటువంటి మిత్రులారా, మనందరము కూడా బప్తిస్మము పొందినప్పుడు, జ్ఞానస్నానము స్వీకరించినప్పుడు క్రీస్తు ప్రభు వాగ్దానము చేసినటువంటి యొక్క పవిత్ర ఆత్మను మనం స్వీకరిస్తూనే ఉంటూ ఉంటాం. అయితే ఈ యొక్క పండుగ జరుపుకుంటున్న మనందరము ఒక మూడు ముఖ్య విషయాల గురించి మనం ధ్యానించుదాం. మొట్టమొదటిగా పరిశుద్ధాత్మ దేవుని గురించి వాగ్దానము. పరిశుద్ధాత్మ దేవుని గురించి ఏ విధముగా ఎవరు మనకు వాగ్దానము చేస్తూ ఉన్నారు అనేటువంటి అంశాలను గురించి ధ్యానించుదాం. రెండవదిగా ఆ వాగ్దానం ఏ విధముగా నెరవేర్చబడది లేఖనాలలో ఒకసారి చూద్దాం. అదే విధముగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు అందించేటి ఫలాలను గురించి మనం ధ్యానిస్తూ ఈ యొక్క వాక్యాన్ని ముగించుకుందాం. మొట్టమొదటిగా యోహాను సువార్త 14వ అధ్యాయము 18వ వచనం ఒకసారి చదువుదాం. నేను మిమ్ము అనాథలుగా వదలను, నేను మీ యొద్దకు వస్తును. ఇది యొక్క వాక్యాన్ని మనం కనుక గమనించినట్లయితే మిమ్మల్ని ఎప్పటికీ కూడా అనాథలుగా వదలను.
ఎప్పుడు మీతో వాసము చేయడానికి, మీతో నివసించడానికి, మీతో నా యొక్క సమయాన్ని గడపడానికి ఎల్లప్పుడూ మీతో ఉంటాను అని ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క వాక్యాన్ని మనం అర్థం చేసుకోవాలంటే ఒకసారి 16, 17 వచనాలు చదువుదాం. తండ్రిని ప్రార్థింతును, మీతో ఎల్లప్పుడూ ఉండుటకు మరొక ఆదరణకర్తను ఆయన మీకు అనుగ్రహించును. ఎవరిని పంపిస్తారన్నారు? ఒక ఆదరణకర్తను మనకు పంపిస్తూ ఉన్నారు. మనం అనుకుంటూ ఉంటాం, చక్కని పాట పాడతారు కదా, ఏమంటే ఆస్తులన్నీ పోయినా అనాథగా మిగిలినా ఆప్తులే నన్ను విడనాడినా ఆరోగ్యం క్షీణించినా నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. ఈ విధంగా చక్కగా ఎంతో మధురంగా పాడుతూ ఉంటా. కానీ ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఒక సెంటు భూమి కోసం గొడవ వచ్చిందనుకో, వెంటనే ఎక్కడికి వెళ్తాం? కోర్టు దగ్గరికి వెళ్తాం. ఆస్తులన్నీ పోయినా పర్వాలేదయ్యా, ఆప్తులు నన్ను విడనాడినా పర్వాలేదని చక్కగా నోటితో ఎంతో మధురంగా పాడుతూ ఉంటాం. దానిలో కన్నీరు కారుస్తూ పాడుతూ ఉంటాం. కానీ మన సొంత స్నేహితులను, మన సొంత బంధువులను, అన్నదమ్ములను, రక్త సంబంధికులను ఎవరినైనా క్షమిస్తాను, కానీ నా భర్తను మాత్రం నేను క్షమించను. ఎవరినైనా క్షమిస్తాను, కానీ నా అత్తను నేను సచ్చినా క్షమించును అని మనం వాగ్దానాలు చేస్తూ ఉంటాం, చిటికెలేసి మరి చెప్తూ ఉంటాం. కానీ గుడిలోకి వచ్చి పాడేదేంటి? ఆప్తులను విడనాడిన నా యొక్క ఆస్తులు పోయిన నువ్వు ఉంటే చాలయ్యా అని చక్కగా పాడుతూ ఉంటాం. ఆ పాట విన్నప్పుడల్లా నాకు ఈ యొక్క ఆలోచన కలుగుతూ ఉంటుంది, మనం కేవలం నోటి ద్వారా మాత్రమే ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. దానిని మనం అర్థం చేసుకోవట్లేదు, దానిని మనము జీవించట్లేదు, వాక్యానుసారం మనము అడుగులు వేయట్లేదు ప్రియమైనటువంటి మిత్రులారా. ఎందుకంటే మనలో పవిత్రాత్మ దేవుడు లేడు కాబట్టి. పవిత్రాత్మ దేవుని యొక్క నడిపింపు నీలో నాలో ఉంటే నిజముగా ఆ పాట మన జీవితంలో నెరవేరుతుంది. ఇక్కడ చూడండి, ఎవరితో గొడవ లేకుండా ఎవరైనా ఉన్నారా? ఎవరితో మనస్పర్ధలు లేకుండా ఎవరైనా ఉన్నారా? కానీ ఈ పాట ఎత్తంలోనే అందరం కూడా చక్కగా ఎలుగెత్తి పాడుతూ ఉంటాం. Praise the Lord, praise the Lord, ఈ పండుగ జరుపుకుంటూ మనందరము మనలో నిజముగా ఆత్మశక్తి ఉందా అనేటువంటి ఆలోచనను మనం చూడాలి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ విధంగా మనం గమనించుకొని పోతే ఈ యొక్క పవిత్ర ఆత్మదేవుని యొక్క దానిని గురించి వాగ్దానం మనకి ఇంక తెలియచేస్తుంది. ఒకసారి చదువుదాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 26వ వచనము. కానీ ఆ నామమున నేను తండ్రి యొద్ద నుండి మీ యొద్దకి పంపనున్న ఓదార్చువాడును తండ్రి యొద్ద నుండి వచ్చు సత్యస్వరూపి యొక్క ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గురించి సాక్ష్యమిచ్చు. వాక్యాన్ని గనక మనం గమనించినట్లయితే పవిత్ర ఆత్మదేవుడు మనల్ని సత్యం వైపు నడిపించేటువంటి ఒక వ్యక్తి. ఆయన సత్య స్వరూపియగు ఆత్మ అని అక్కడ రాయబడి ఉంది. ఆయన ఓదార్చేటువంటి ఒక ఆత్మ అని నడపబడి ఉంది. ఆయన నడిపించేటువంటి ఒక ఆత్మ అని లిఖించబడి ఉంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, కాబట్టి ఈ యొక్క పవిత్ర ఆత్మ క్రీస్తు కోసం మనల్ని సాక్ష్యభూతులుగా చేసేటువంటి ఒక దేవుడు అని అర్థం. సత్యస్వరూప పవిత్రాత్మ పరమ పవిత్ర పవనాత్మ, సత్యస్వరూప పవిత్రాత్మ పరమ పవిత్ర పవనాత్మ, నీ శక్తితో నీ ఆత్మతో ఆవహింపగా రావా, నీ శక్తితో నీ ఆత్మతో ఆవహింపగా రావా, సత్యస్వరూప పవిత్రాత్మ పరమ పవిత్ర పవనాత్మ అని పవిత్రాత్మ దేవుడు ఏ విధముగా సత్యస్వరూపు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు, ఏ విధముగా ఆయన సత్యస్వరూపియకు ఆత్మ వలె నడిపించబడుతూ ఉన్నాము అనేటువంటి ఒక అంశాలను మనము యొక్క బైబిల్ గ్రంథంలో లిఖించబడింది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, శిష్యులకు ముందుగానే క్రీస్తు ప్రభువు పవిత్రాత్మను పంపిస్తాను, మీకు ఒక ఆదరణకర్తను, మీకు ఒక ఓదార్చువాడును నేను పంపిస్తాను అని ఆయన ఈ లోకము నుండి విడిపోకముందే, క్రీస్తు ప్రభు మోక్షారోహణం కాకముందే వాళ్ళందరికీ వాగ్దానం చేస్తూ ఉన్నారు. మీరు భయపడవద్దు, ఎల్లప్పుడూ నేను మీతో ఉంటాను అని ఆయన ఒక ఆదరణకర్తను పంపిస్తూ ఉన్నాడు. ఏ విధముగా మన దగ్గర ఉంటారు, ఏ విధంగా మనతో నివాసము చేస్తారు అనేటువంటి ఆలోచనను మనం చూస్తే ఈ యొక్క పవిత్రాత్మదేవుని రూపములో మనతో నిత్యము ఉండడానికి క్రీస్తు ప్రభువు వాగ్దానము చేస్తూ ఉన్నారు. ఒకసారి చదువుదాం. యోహాను సువార్త 16వ అధ్యాయము 7-8 వచనాలు ఒకసారి అర్థం చేసుకుందాం. అయినను నేను వెళ్ళుట మీకు శ్రేయస్కరమని మీతో నిజముగా చెప్పుచున్నాను. క్రీస్తు ప్రభు శిష్యులకు తెలియజేస్తూ ఉన్నారు, నేను ఇక్కడ నుండి నా తండ్రి దగ్గరకు వెళ్ళడం శ్రేయస్కరము. ఎందుకు శ్రేయస్కరమో ఒకసారి చూద్దాం. నేను వెళ్ళనిచో ఓదార్చువాడు మీ యొద్దకు రాడు. నేను వెళ్ళకపోతే ఓదార్చేటువంటి ఆత్మ మీ యొద్దకు రాదు. నేను వెళ్తేనే వస్తారు అని తెలియచేసి, నేను వెళ్ళినచో ఆయనను మీ యొద్దకు పంపెదను. ఆయన ఏం చేస్తాడట? పవిత్రాత్మ దేవుడు వచ్చి 8వ వచనం, ఆయన వచ్చి పాపమున గురించియు నీతిని గురించియు తీర్పును గురించియు లోకమునకు నిరూపించెను. పవిత్రాత్మ దేవుడు వచ్చి మనకు నేర్పించేటువంటి అంశాలు, ఒకటి పాపము, రెండవది నీతి గురించి, అదే విధముగా తీర్పు గురించి మనకు బోధించబోతూ ఉన్నాడు. ఈ మూడు ముఖ్య విషయాలు మనకు పవిత్రాత్మ దేవుడు అందించబోతూ ఉన్నాడు. ఈ యొక్క పవిత్రాత్మ పండుగను మనం జరుపుకుంటున్న మనందరము కూడా ఒకే ఒక్క విషయాన్ని తెలుసుకోవాలి. ఎన్ని మాట్లాడినా ఇవన్నీ కూడా కుదించినట్లయితే ఒక మాటలో చెప్పాలంటే, మనతో తోడుగా ఉండడానికి, మనల్ని నడిపించడానికి, మనల్ని ఓదార్చడానికి, బలహీనులుగా ఉన్నటువంటి మనము బలవంతునిగా చేయడానికి, శక్తిహీనులుగా ఉన్నటువంటి మనందరినీ శక్తివంతునిగా చేయడానికి ఆ పవిత్ర ఆత్మదేవుడు మనల్ని నడిపించడానికి, సత్యం వైపు, మార్గం వైపు నడిపించడానికి ఆయనను పంపిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం అర్థం చేసుకోవాలి పవిత్ర ఆత్మ దేవుని యొక్క బాధ్యతలు, ఆ యొక్క రెస్పాన్సిబిలిటీ ఎంత మనలో ఉంది అని. అదేవిధంగా రెండవ అంశము, ఆ యొక్క పవిత్ర ఆత్మ దేవుని యొక్క వాగ్దాన నెరవేర్పు గురించి మనం ఒకసారి ధ్యానించుదాం. యోహాను సువార్త 20వ అధ్యాయము వచనములు 19 నుండి 22 వరకు ఒకసారి చదువుదాం. అది ఆదివారము మూసుకొని భయం చేత వణుకుతూ ఉన్నారట. యేసు వచ్చి వారి మధ్య నిలవబడి శాంతి కలుగునుగా. 22వ వచనం ఒకసారి చదువు. అటుల పలికి ఆయన వారి మీద ఊది ఆత్మను పొందుడు. వరకు కూడా ఒక ఓదార్చు ఆత్మను, ఒక ఆదరణకర్తను మీతో ఉండడానికి, మీతో వాసం చేయడం నేను పంపిస్తానన్నటువంటి ప్రభువు ఈరోజు ఆయన ఒక్కసారిగా మోక్షారోహణమైన తరువాతలా, ఆయన పునరుత్థానుడైన తర్వాతలా మొట్టమొదటిగా శిష్యులకు కనిపించి ఆయన చెప్పినటువంటి మాట పవిత్రాత్మను పొందుడు. వాగ్దానాన్ని క్రీస్తు ప్రభువు వారు శిష్యుల వద్ద నెరవేరుస్తూ ఉన్నారు. ఈ విధంగా అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 1 వచనం నుండి 4వ వచనం ఒకసారి చదువుతాం. పెంతెకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు వారందరూ చోట గుమికూడి ఉండిరి. ఇప్పుడు వేగముగా బలమైన గాలి వంటి ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తు కూర్చుండి ఉండిన ఇల్లంతయు నిండెను. ఇప్పుడు అగ్ని జ్వాలలు నాలుకల వలె విభాగింపబడి అక్కడ ఉన్న ఒక్కొక్కరి మీద వారికి పవిత్రాత్మతో నింపబడి చూస్తూ ఉన్నాం, వారందరూ కూడా పవిత్ర ఆత్మతో నింపబడ్డారు అని ఇక్కడ వాగ్దానము నెరవేర్చబడింది.
పంపించి ఆత్మతో
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అదేవిధంగా మూడవ అంశము, ప్రభు పవిత్రాత్మ దేవుని యొక్క వాగ్దానం చేసిన తర్వాత, అది నెరవేర్చిన తర్వాత అందించేటువంటి ఫలాలు ఏమిటో ఒకసారి చూద్దాం. అపోస్తుల కార్యము 2వ అధ్యాయం 4వ వచనం ఒకసారి. ఆత్మతో నింపబడి పవిత్ర ఆత్మ అనుగ్రహించిన కొల భాషలలో మాట్లాడసాగిరి. ప్రియమైనటువంటి మిత్రులరా, ఒక మాట మనము గమనించాలి. భిన్నత్వములో ఏకత్వం అన్నమాట. అనేక మంది ఇక్కడ కూర్చున్నారు. కొంతమంది పొట్టిగా ఉన్నారు, కొంతమంది నల్లగా ఉన్నారు, కొంతమంది పొడుగ్గా ఉన్నారు, కొంతమంది సన్నగా ఉన్నారు, కొంతమంది లావుగా ఉన్నారు, కొంతమంది ఒక కులానికి, ఇంకొక మంది ఇంకొక కులానికి, ఇంకొక వర్గం, ఇలా ఉన్నా కానీ దేవుని ముందు అందరూ సమానమే. కులము లేదు, మతం లేదు. ఇంకా అదే విధముగా నల్లగా ఉన్నవని కాదు, తెల్లగా ఉన్నవని కాదు, పొడుగ్గా ఉన్నవని కాదు, పొట్టిగా ఉన్నవని కాదు, అందరము కూడా ఈ యొక్క దేవుని యొక్క మందిరములో సమానమే. దేవుని యొక్క దృష్టిలో మనందరము సమానమే. అదే విధముగా పవిత్రాత్మ దేవుడు వారిపై వేంచేసినప్పుడు వారు వివిధ భాషలలో మాట్లాడినా వారి యొక్క మాతృభాషలో వాళ్ళు అర్థం చేసుకునే విధముగా చేసినటువంటి దేవుడు మన పవిత్రాత్మ దేవుడు. మనము కూడా ఎన్ని యొక్క సంఘములో చూసినట్లయితే అనేక విధముగా అనుకుంటూ ఉంటాం, నేను పాటలు బాగా పాడుతాను కాబట్టి నాకు ఎక్కువ స్థానం, నేను ఏదో తక్కువ పాడతాను కాబట్టి ఇంక నేను మూలన కూర్చుంటాను, లేదా నేను ఉపదేశిని కాబట్టి నేను అక్కడ ఉండాలి, లేదా నేను గురువుని కాబట్టి ఆ స్థానంలో ఉండాలి అన్నటువంటి ఆలోచనలు ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉంటూ ఉంటూ ఉంటాయి. కానీ మనందరం కూడా గుర్తుంచుకోవలసింది, దేవుని సన్నిధిలో అందరము సమానమే. ఈరోజు పవిత్ర ఆత్మ దేవుడు నేర్పించేటువంటి ముఖ్యమైనటువంటి పాఠము మనందరము సమానమే. కాబట్టి ప్రియమైనటువంటి మిత్రులారా, క్రీస్తు ప్రభుకి సాక్షిభూతులముగా మనం ఉండాలి అంటే పవిత్రాత్మ దేవుడు మనలో ఆవహించి ఉండాలి. ఒకసారి మనం చూసినట్లయితే అపోస్తుల కార్యము 2వ అధ్యాయం 14వ వచనం గనక మనం గమనించినప్పుడు, పేతురు ఆ 11 అపోస్తులతో లేచి నిలుచుండి ప్రజా సమూహమును ఉద్దేశించగా ఇట్లు ప్రసంగ ఆరంభించెను అని మనము వాక్యాన్ని చూస్తూ ఉన్నాం. అప్పటి వరకు కూడా పేతురు పారిపోయినటువంటి వ్యక్తి, నాకెవరో అతను తెలియదు అని 3 సార్లు బొంకినటువంటి వ్యక్తి. ఎందుకంటే భయంతో నిండిపోయి, యూదుల భయం వలన ఆయనను కూడా నన్ను ఎక్కడ చంపుతారో, ఆ క్రీస్తు ప్రభువుని మరణించినట్లుగా, ఆ క్రీస్తు ప్రభువుని చంపినట్లుగా నన్ను ఎక్కడ చంపుతారో అని చెప్పి క్రీస్తు ప్రభు ఎవరో నాకు తెలియదు అని పారిపోయినటువంటి వ్యక్తి ఈరోజు పవిత్రాత్మ రాగానే, పవిత్రాత్మ దేవుడు వారిని ఆవహించగానే అందరి ముందు కూడా లేచి నిలబడి బిగ్గరగా ప్రసంగింప ఆరంభించెను అని చూస్తూ ఉన్నాం. ఆయన మాట చెప్పలేదండి, ఇలా ప్రసంగం ఏదో వచ్చారు కూర్చున్నారని చెప్పలేదు. ఆయన గద్దించారు, ఆయన హెచ్చరించారు. ఏమని? రక్షణ పొందుడు అని వారందరినీ కూడా హెచ్చరించారు. అప్పటి వరకు పిరికివాడిగా ఉన్నటువంటి ఆ వ్యక్తి జనం ముందు కూడా నిలబడి ఆయన హెచ్చరించడం మనం చూస్తూ ఉన్నాం. అది కూడా క్రీస్తు నామములో ఆయన మాట్లాడుతూ ఉన్నారు.
అంతేకాదు, ఆయన ప్రసంగం చెప్పిన తరువాతలా దాదాపుగా 3000 మంది జ్ఞానస్నానం పొంది క్రీస్తు అడుగు జాడలలో నడిచారు. అవును ప్రియమైనటువంటి మిత్రులారా, మనము కూడా జ్ఞానస్నానం తీసుకుంటూ ఉంటాం. లోన లఠారం తెలియదా, పైన పఠారం, ఈ విధంగా మనం జీవిస్తాం. పేరుకు మాత్రం నేను బప్తిస్మం తీసుకున్నాను, రక్షణ పొందాను, క్రీస్తు ప్రభువు యొక్క దేవాలయానికి, మందిరానికి నేను వెళుతూ ఉన్నాను, మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాను, నా కుటుంబంతో కలిసి ప్రార్థిస్తూ ఉన్నాను, ప్రతి ఆదివారం కూడా తప్పకుండా జేబులో చేసి చందాలు వేస్తూ ఉన్నాను అనేటువంటి ఆలోచన నీకు ఉండవచ్చు. కానీ ఒక్కసారి గుడి తలుపులు దాటావా, నీలో లేనటువంటి దురాలోచనలు, దుర్మార్గపు పనులు, పాప పనులు ఇవన్నీ కూడా వెంటాడుతూనే లోక సంబంధమైనటువంటి జీవితాన్ని మనము జీవిస్తూ ఉంటూ ఉంటాం. ఇక చైనా దేశంలో ఒక పాస్టర్ గారు ఉన్నారట. ఈ పాస్టర్ గారికి ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆ వ్యక్తి పేరేంటంటే పింకో పరిచయం అయ్యాడట. అయితే ఈ పింకో వ్యక్తితో మాట్లాడుతూ ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా ఆయనకి చర్చిలో వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఎలా ప్రార్థించాలి, లేదా చర్చికి సంబంధించినటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ గురించి తెలియచేస్తూ ఉన్నారు. అందులో ఒక మాట ఏంటంటే, ప్రతి శుక్రవారం రోజున నీకు ఉన్నా లేకపోయినా, నీవు ధనవంతుడివైనా పేదవాడివైనా ఒక చిన్న చేప ముక్కను తినాలని. అయితే సరే అని చెప్పి ఆ విధంగా అట్లా 2 వారాలు, 3 వారాలు, 4 వారాలు గడిచిన తర్వాత వెంటనే ఇక మనోడు చెప్పిన విధంగా చేస్తూనే ఉన్నాడు. ఇక బాప్తీసం తీసుకునే సమయం రానే వచ్చింది. ఆ పింకో, నువ్వు ప్రార్థన బాగా చేస్తూ ఉన్నావు, చర్చికి సంబంధించినటువంటి బాధ్యతలను నీవు నెరవేరుస్తూ ఉన్నావు, కాబట్టి ఇక నువ్వు బాప్తీసం తీసుకోవచ్చు అని ఆ పాస్టర్ గారు ఆ యొక్క పింకోకు చెప్పాడట. వెంటనే ఆయన నీళ్ళల్లో ఆ తొట్టి ఉంటుంది కదా, దాంట్లో ముంచి, పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున నేను నీకు బాప్తిస్మం ఇచ్చి పింకోగా ఉన్న నిన్ను పౌలుగా మారుస్తూ ఉన్నాను అని ఆయన చెప్పారంట. ఇప్పుడు పింకో పేరేంటి? పౌలు గారు. అయితే ఈ పౌలు మరి వాళ్ళు ఏం చేయాలి? ప్రతి శుక్రవారం కూడా ఏం తినాలి? చేప కొద్దిగైనా తినాలి. అయితే ఈ పాస్టర్ గారు శుక్రవారం రోజున యొక్క ఇంటింటి దర్శనానికి వెళుతూ ఉన్నాడట. ఎక్కడికి వెళ్తున్నాడు? ఇంటింటి గృహ సందర్శనకు వెళుతూ ఉన్నాడు. ఆ సమయంలో మన పౌలు ఇంటికి వచ్చాడు. పౌలు ఇంటికి వచ్చినప్పుడు చక్కగా భోజనం చేసే సమయం. ఏం సమయం అది? భోజనం చేసే సమయం. మీరు గమనించండి, ఎక్కడైనా మీరు ఎవరన్నా మీ స్నేహితులు కానీ మీ బంధువుల ఇంటికి వెళ్ళినా కానీ వాళ్ళు అన్నం తింటూ ఉన్నారనుకో, అదే సమయానికి మనం వెళ్తే మనం వాళ్ళ మొహాలకి వెళ్ళి చూసి మాట్లాడడం కానీ వాళ్ళ ప్లేట్కి వెళ్ళి చూసి మనం మాట్లాడుతున్నాం. మీరు గమనించి, అది మనం అనుకొని చెయ్యము, కానీ అది అలా వెళ్ళిపోతూ ఉంది. మన కళ్ళన్నీ కూడా ఆ ప్లేట్ వైపు వెళ్ళిపోతుంది. ఎందుకంటే we are plate centered, not person centered అనమాట. అయితే ప్రియమైనటువంటి మిత్రులారా, ఈ విధంగా పాస్టర్ గారు కూడా ఆ యొక్క ప్లేట్ వైపు చూశాడు. ఏం తింటున్నాడా పౌలు? ఏం తింటూ ఉన్నాడంటే, ఈ యొక్క ఏం తినాలి ఆ రోజు? చేప. కానీ ఆయన చక్కగా చికెన్ కర్రీ తింటూ ఉన్నాడు. చికెన్ కర్రీ చక్కగా వేసుకొని తింటూ, ఇక పాస్టర్ గారికి కోపం వచ్చేసి, నేనేం చెప్పాను, మన చర్చికి వచ్చిన వాళ్ళు ఏం చేయాలి, ప్రతి శుక్రవారం రోజు కూడా నీవు చేయవలసినటువంటి బాధ్యత ఏమిటి, దానిని మర్చిపోయి నీవు బప్తీసం తీసుకొని పింకోగా ఉన్న నీవు పౌలుగా మారావు, కానీ నీ బాధ్యతను నీవు నెరవేర్తించట్లేదని ఆయనతో గొడవపడి, శాంతం, ఒకసారి ఆగండి అని వెంటనే పౌలు చెప్పాడంట. నేను తినేది చేప ముక్కనే, మీకు కనపడట్లేదా అని ప్లేట్లో చూపించాడట. నాకేమైనా బుద్ధి లేదనుకుంటున్నావా? నేను ఇంతగా చదువుకున్నాను, ఆ ప్లేట్లు చూస్తే అది చేప ముక్కకి చికెన్ ముక్కకి నాకు తేడా తెలియదా అని పాస్టర్ గారు ఇంకా కోపం వచ్చింది. వెంటనే మరొకసారి ఆగండి అని ఆ పౌలు చెప్పాడట. మీరన్నది కరెక్టే, కానీ నేను ఎప్పుడైతే ఆ చికెన్ ముక్కని షాపు నుండి కొనుక్కొచ్చి చక్కగా శుభ్రం చేసి దానికి మసాలా పెట్టేసి ఎప్పుడైతే నేను నూనెలో వేస్తూ ఉన్నానో, పితా పుత్ర పవిత్రాత్మ నామమున చికెన్గా ఉన్న నీవు ఈరోజు చేపగా పిలువబడుదుగాక అని ఏం చేశాడట? బప్తిస్మం ఇచ్చి చక్కగా తింటూ ఉన్నాడట. ఇప్పుడు మీరు చెప్పండి, పౌలు ఏం తింటున్నాడు? చేప, చికెన్, ఈ రెండిట్లో మీకు అర్థం కావట్లేదు. అలాగే ఉంటుంది ప్రియమైనటువంటి మిత్రులారా మన బాప్తిస్మము. మన పేరు మాత్రమే మార్చుకుంటూ ఉంటాం, కానీ మనలో స్వభావము ఆ విధంగానే ఉంటూ ఉంది. నేతి బీరకాయ అని మనం అంటూ ఉంటాం కదా, నేతి బీరకాయలో నెయ్యి ఉండిద్దా? నెయ్యి ఉండదు. అలాగే మన క్రైస్తవ జీవితంలో క్రీస్తు ప్రభు మనలో ఉండడు. క్రీస్తు ప్రభు మనకు చాలా దూరంగా ఉండే. ఎందుకు? మనం చేసేటువంటి క్రియల ద్వారా, మనం చేసేటువంటి చూపుల ద్వారా, మనం వేసేటువంటి ప్రతి అడుగులు క్రీస్తుకి మహిమపరిచేటువంటి వ్యక్తులంగా ఉండాలి. కేవలం ఆ పింకో వలె కేవలం పేరును మాత్రం మార్చుకున్నటువంటి జ్ఞానస్నానం అయితే అది వృధా, వ్యర్థము. మనం ఏ విధంగా మారాలంటే, సౌలుగా ఉన్నటువంటి వ్యక్తి పౌలుగా ఏ విధంగా మారాడో ఆ విధమైనటువంటి బప్తీసం మనందరికీ అవసరం.
Lord.
హింసకుడు దూషకుడు హాని కరుడైనా సౌలును పిలచితివి, పౌలుగా మార్చితివి. అనేటువంటి వాడట హింసకుడు, దూషకుడు, క్రూరుడు అయినటువంటి సౌలును ఒక్కసారిగా ప్రభువు పట్టుకున్నాడు, పౌలుగా మార్చాడు. తన జీవితాన్ని మార్చాడు. తన జీవితాన్ని మార్చడమే కాకుండా క్రీస్తు కొరకు నేను బ్రతుకుట మేలే, చావైన మేలే అనేటువంటి మాటలు చెప్పేటువంటి ఒక వ్యక్తిగా, క్రీస్తు కొరకు ప్రాణాలు అర్పించేటువంటి వ్యక్తిగా ప్రభువు మార్చుకున్నాడు. మనము కూడా ఈరోజు పవిత్ర ఆత్మదేవుని స్వీకరిస్తున్న మనము, పవిత్ర ఆత్మదేవుని యొక్క పండుగను జరుపుకుంటే మనందరము ఈ పింకోవలే మారామా? ఈ పింకోవలే జీవితము మన జీవితం ఉందా? లేదా సౌలు నుండి పౌలుగా మారినటువంటి పునీత పౌలు వలె మనం జీవిస్తూ ఉన్నామా అనేటువంటి ఆలోచిద్దాం. దేవుని ప్రార్థన చేద్దాం, దేవుణ్ణి అడుగుదాం. దేవాది దేవుడు మనందరినీ దీవించాలని, మనం పౌలుగా మారాలని, మన జీవితాలు ఇంకా మారి దినదినాభివృద్ధి 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలించాలని ప్రభువుని వేడుకుందాం.